Hindupuram నియోజకవర్గంలో వైసీపీ నాయకులు ఏకంగా 4 గ్రూపులుగా విడిపోయినటువంటి పరిస్థితి. ఆది నుండి అక్కడ ఎన్నో బాధ్యతలు మోసిన నవీన్ నిశ్చల్ ఒకవైపు, ఈ మధ్య కాలంలో హత్యకు గురైన వైసీపీ నాయకుడు హత్యకు గురైనటువంటి చౌలూరు రామకృష్ణారెడ్డి సోదరి మధుమితారెడ్డి మరొక వైపు, ఈ మధ్య కాలంలో మరీ కొత్తగా దీపికను తెర మీదకి తెచ్చారు. ఈ మధ్య కాలంలోనే చాలామంది అందరితో ఇన్ఛార్జ్ మినిస్టర్ రామచంద్రారెడ్డి, అందులో సీఎంఓ ముఖ్య అధికారి కూడా ఇక్కడ నాయకులతో సమావేశమై పూర్తి చర్చించిన తర్వాత కూడా ఇక్కడ ఇంకా ఏమాత్రం ఇన్ఛార్జిని ఎవరిని ప్రకటిస్తారనేది కూడా తీవ్ర ఉత్కంఠకు రేపుతున్నటువంటి నేపథ్యంలో ఈ మధ్య కాలంలో దీపిక అని బీసీ మహిళను ఈ ఇక్బాల్ ఏదైతే ఉన్నాడో ఎమ్మెల్సీ ఇక్బాల్ అయితే సీఎం అపాయింట్మెంట్ అడిగినప్పటికీ కూడా ఆయన అపాయింట్మెంట్ కూడా ఇవ్వనటువంటి పరిస్థితి అని చెప్పేసి ఇక్కడ పెద్ద ఎత్తున చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే దీపికకు మాత్రం డైరెక్ట్గా ఈ మధ్య కాలంలో కర్ణాటక ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే తరఫున నుంచి ఇద్దరు సీఎంను కూడా దీపికతో పాటు సీఎంను కలవడం అనేది పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. ఇటువంటి పరిస్థితుల్లో స్థానిక నేతలకి అపాయింట్మెంట్ ఇవ్వలేదు, దీపికకి డైరెక్ట్గా అపాయింట్మెంట్ దొరికింది. కర్ణాటక ప్రాంతంలో గెలిచిన ఎమ్మెల్యేతో పాటు వెళ్ళి కలిసి వచ్చారు. కాబట్టి ఇంత తొందరలో ఖచ్చితంగా దీపికను హిందూపురం అభ్యర్థిగా ఇన్ఛార్జిగా ప్రకటించే అవకాశం ఉంది అని చెప్పేసి ఒకవైపు చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఎమ్మెల్సీ ఇక్బాల్ వర్గం అయితే దఫాలుగా ఈ మధ్య మైనార్టీ వర్గాలు కూడా సమావేశమయ్యారు. అందులో వైసీపీ అధిష్టానం తీసుకుంటున్న నిర్ణయాలు, అందులో వ్యవహరిస్తున్న తీరును బట్టి పూర్తిగా అగనెస్ట్గా ఉన్నటువంటి పరిస్థితి. ఏకంగా వాళ్ళు ర్యాలీ చేయాలని చెప్పేసి కూడా నగరంలో, హిందూపురం నగరంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించాలని చెప్పేసి సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ వైసీపీ అధిష్టానం ఏ మేరకు ఎలా స్టెప్స్ ఉంటాయి, ఎవరిని ప్రకటిస్తారు, ఎవరికి నచ్చ చెప్తారు, ఇటువంటివన్నీ కాకుండా నవీన్ నిశ్చల్ కూడా గతం నుంచి పార్టీ బాధ్యతలు మోసారు. ఇటువంటి పరిస్థితుల్లోనే ఎవరికి ప్రాధాన్యత కల్పిస్తారు? ముఖ్యంగా వారు వైసీపీ అధిష్టానం అయితే ఈసారి వచ్చే ఎన్నికల్లో నందమూరి బాలకృష్ణను ఓడించడమే ధ్యేయంగా ముందుకెళ్ళబోతున్నామని చెప్పేసి ప్రకటిస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఇక్కడ అభ్యర్థి ఎవరు, అభ్యర్థిని ఎన్నిక చేయడానికి ప్రధాన కారణాలు ఏంటి? అందులో ఇక్కడ సీఎంఓ అధికారి కావచ్చు, ఇన్ఛార్జ్ మినిస్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, ఇక్బాల్ని సూచించగా ఇక్కడైతే మాత్రం సీఎం అపాయింట్మెంట్ కూడా ఇవ్వకపోవడం అనేది తీవ్ర చర్చకు దారితీస్తున్నటువంటి నేపథ్యంలో మరి మధుమితారెడ్డి ఈ మధ్య కాలంలో చౌలూరు రామకృష్ణారెడ్డి హత్యకు గురయ్యారు. వారి సోదరి మధుమితారెడ్డిని కూడా నేను రేస్లో ఉన్నానని చెప్పేసి ఆమె కూడా ఈ మధ్య కార్యక్రమాలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో మరి ఎవరిని పరిగణలోకి తీసుకుంటారు ముఖ్యంగా అనేది హిందూపురం నియోజకవర్గంలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి అంశం.